స్నానం చేయి టేక్ అ బాత్ టేక్ అ బాత్ మీ జుట్టును తుడవండి వైప్ యో హేయర్ మీ జుట్టును తుడవండి వైప్ యో హేయర్ వైప్ యో హేయర్ జుట్టు దువ్వుకోండి కోమ్ యో హేయర్ జుట్టు దువ్వుకోండి కోమ్ యో హేయర్ మీ యూనిఫామ్ యూనిఫామ్ వేసుకోండి వేసుకోండి మీ మీ అల్పాహారం తినండి ఈట్ యోర్ బ్రేక్ఫాస్ట్ మీ అల్పాహారం తినండి ఈట్ బ్రేక్ఫాస్ట్ Eat your breakfast. మీ పుస్తకాలను సంచిలో పెట్టండి మీ మీ పుస్తకాలను సంచిలో పెట్టండి బూట్లు వేసుకోండి పుట్ your షూస్ మీ బూట్లు వేసుకోండి शूज युर शूज स्कूल बस टी टाइम फॉर द स्कूल बस स्कूल बस टी टाइम फॉर द स्कूल बस इम फर्कूल बस आलस्यूं ले आलस्यू

स्कूल बस व స్కూల్ బస్ హైవ్ స్కూల్ బస్ వచ్చింది ది స్కూల్ బోడ్డు మీద జాగ్రత్తగా వెళ్ళండి ఆన్ ద రోడ్ రోడ్డు మీద జాగ్రత్తగా వెళ్ళండి గో కేర్ రోడ్ వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకోండి తీసుకోండి మీ గురువు మాట వినండి అబే యో టీచర్ మీ గురువు మాట వినండి అబే యోర్ టీచర్ Obey your teacher. పాఠశాల నియమాలను పాటించండి ఫాలో ద స్కూల్ రూల్స్ పాఠశాల నియమాలను పాటించండి ఫాలో ద స్కూల్ రూల్స్ ఫాలో ద స్కూల్ రూల్స్ పాఠంపై శ్రద్ధ వహించండి పే అటెన్షన్ టు ద లెసన్ పాఠంపై శ్రద్ధ వహించండి పే అటెన్షన్ టు ద లెసన్ పే అటెన్షన్ టు ద లెసన్ మీ భోజనం ముగించండి ఫినిష్ యో లంచ్ మీ భోజనం ముగించండి ఫినిష్ యో లంచ్ ఫినిష్ యో లంచ్ ఆహారాన్ని వృధా చేయకండి డోంట్ వేస్ట్ ఫుడ్ ఆహారాన్ని వృధా చేయకండి డోంట్ వేస్ట్ ఫుడ్ డోంట్ వేస్ట్ ఫుడ్ సోమరితనం వద్దు డోంట్ బీ లేజీ సోమరితనం వద్దు డోంట్ బీ లేజీ డోంట్ బీ లేజీ శబ్దం చేయవద్దు డోంట్ మేక్ నోయిస్ శబ్దం చేయవద్దు డోంట్ మేక్ నోయిస్ డోంట్ మేక్ నోయిస్ ఏడవకండి డోంట్ క్రై ఏడవకండి డోంట్ క్రై డోంట్ క్రై అలా చేయకండి డోంట్ డు లైక్ దట్ అలా చేయకండి డోంట్ డూ లైక్ దట్ డోంట్ డు లైక్ దట్ అలా అరవకండి డోంట్ షౌట్ లైక్ దట్ అలా అరవకండి డోంట్ షౌట్ ಲೈಕ್ ಡೋಂಟ್ ಲೈಕ್ತ ರನ್ ಲೈಕ್ತ ರನ್ ಲೈಕ್ ಚಾಕ್ಲೆಟ್ ತಿನ್ನ ಚಾಕ್ಲೆಟ್ ತಿನ್ನ డోంట్ ఈట్ చాక్లెట్ అది తీసుకోకండి డోంట్ టేక్ దట్ అది తీసుకోకండి డోంట్ టేక్ దట్ డోంట్ టేక్ దట్ అక్కడికి వెళ్ళవద్దు డోంట్ గో దేర్ అక్కడికి వెళ్ళవద్దు డోంట్ గో దెర్ డోంట్ గో దేర్ ఇతర విద్యార్థులతో గొడవ పడకండి డోంట్ ఫైట్ విత్ అదర్ స్టూడెంట్స్ ఆట సమయంలో మాత్రమే ఆడండి ప్లే ఓన్లీ డ్యూరింగ్ ప్లే టైం ఆట సమయంలో మాత్రమే ఆడండి ప్లే ఓన్లీ డ్యూరింగ్

ఈ రోజు మీ గురువు మీకు ఏమి నేర్పించారు వాట్ టీచ్ టీచ్ టుడే టుడే ఈ రోజు స్కూల్లో మీరు ఏమి నేర్చుకున్నారు వాట్ లర్న్ యాట్ స్కూల్ టుడే ఈ రోజు స్కూల్లో మీరు ఏమి నేర్చుకున్నారు వాట్ లర్న్ అట్ స్కూల్ టుడే What did you learn at school today? ఈ రోజు మీ టీచర్ మీకు హోంవర్క్ ఇచ్చారా? Did your teacher give you homework today? ఈ రోజు మీ టీచర్ మీకు హోంవర్క్ ఇచ్చారా? Did your teacher give you homework today? Did your teacher give you homework today? మీ టీచర్ మీకు ఏ హోంవర్క్ ఇచ్చారు? వాట్ హోంవర్క్ డెడ్ యోర్ టీచర్ గివ్ యు మీ టీచర్ మీకు ఏ హోంవర్క్ ఇచ్చారు వాట్ హోం యుట్ హోం టీచర్ గివ్ యూ వాట్ టీచర్ యు తినడానికి ముందు చేతులు కడుక్కోండి వాష్ యోర్ హ్యాండ్స్ బిఫోర్ ఈటింగ్ తినడానికి ముందు చేతులు కడుక్కోండి వాష్ హ్యాండ్స్

ఆహారాన్ని తినేటప్పుడు టీవీ చూడకండి డోంట్ వాచ్ టీవీ వాయిల్ ఈటింగ్ తినేటప్పుడు టీవీ చూడకండి డోంట్ వాచ్ TV while eating. Don't watch TV while eating. Me plate kadagandi. Wash your plate. Me plate kadagandi. Wash your plate. Wash your plate. Veli ni homework chei. Go and do your homework. Veli ni homework che. Go and మీరు మీ హోంవర్క్ పూర్తి చేశారా హ్యావ్ యు ఫినిష్ యోర్ హోంవర్క్ పూర్తి చేశారా హ్యావ్ యూ ఫినిష్ హ్యావ్ యు ఫినిష్ యోంవర్క్ చదువుకునేటప్పుడు టీవీ చూడకండి డోంట్ వాచ్ టీవీ వైల్ స్టడింగ్ చదువుకునేటప్పుడు టీవీ చూడకండి డోంట్ వాచ్ టీవీ టీవీ వైల్ వైల్ డోంట్ వాచ్ మీకు ఏమైనా సందేహం ఉంటే నన్ను అడగండి ఇఫ్ యూ హ్యావ్ ఎనీ డౌట్ ఆస్క్ మీ మీకు ఏమైనా సందేహం ఉంటే నన్ను అడగండి ఇఫ్ యూ హ్యావ్

Please don't forget to like and subscribe if you like this video. Thanks for your practice and learning together.